Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. రైట్, మరి ముఖ్యంగా లైక్ చేయటం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. డిఎస్సి అప్డేట్స్ వెను వెంటనే మన Prananya Education Channel వస్తాయండి. ఈరోజు గమనిస్తూ ఉన్నాం డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అనేది. ఇప్పుడు రెండున్నరకి మన మార్చి నాలుగవ తేదీ రెండున్నరకి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మార్చి పదహైదవ తేదీ నుంచి ఇచ్చిన డిఎస్సి షెడ్యూల్ని సస్పెండ్ చేస్తూ మనకి ఇచ్చిన ఒక తీర్మానం ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్లో కూడా వస్తూ ఉన్నాయి. అలాగే ఐదేళ్ల తర్వాత కూడా ఇటువంటి నోటిఫికేషన్ ఇచ్చి ఎలాంటి ప్రణాళికలు లేకుండా డిఎస్సి ఎగ్జామ్ ఎలా నిర్వహిస్తారని చెప్పేసి ఈ ఒక రోజు మనకి చెప్పడం జరిగింది. కింద స్క్రోలింగ్ కూడా చూస్తుంటే కేవలం ఒక్క రోజు అంటే మార్చి ఫోర్టీన్త్ రిజల్ట్స్ ఇచ్చి ఫిఫ్టీన్త్ ఏ విధంగా ఎగ్జామ్ జరుపుతారు, కేవలం ఒక్క రోజులో విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవుతారని ప్రశ్నించిన శరత్ చంద్ర అని చెప్తా ఉన్నాం. షెడ్యూల్ ఇవ్వడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. అలాగే ఇంకా దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మనం చూద్దాం. చూడండి, వే టు ఎస్ఎంఎస్లో వస్తున్న న్యూస్ అండి. TET DSC షెడ్యూల్ మార్చండి అని హైకోర్టు ఇస్తుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన TET DSC నోటిఫికేషన్లపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పరీక్షల షెడ్యూల్ మార్చాలని ఆదేశించింది. ఈ పరీక్షల మధ్య కనీసం నాలుగు వారాల గడువు ఉండాలని పేర్కొంది. అంటే మనం దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవచ్చు అంటే టెట్ ఎగ్జామ్ జరిగిన నాలుగు వారాల తర్వాత డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించ నిర్వహించాలని అనే ఒక విషయాన్ని హైకోర్టు తేల్చినట్టుగా మనం గమనించవచ్చు. అంటే ఇప్పుడు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే టెట్ ఎగ్జామ్ ఎప్పుడైపోతుందండి? మార్చి ఎనిమిది, మార్చి తొమ్మిదవ తేదీన ఎగ్జామ్స్ అయిపోతాయి. మరి నాలుగు వారాల తర్వాత అంటే ఏప్రిల్ తొమ్మిదిన ఎగ్జామ్ జరగాలి. సో ఇప్పుడు మనకి యాక్చువల్గా ఈ హైకోర్టు ఇచ్చిన దీన్ని అనుగుణంగా ఏప్రిల్ తొమ్మిది నుంచి ఎగ్జామ్ జరుగుతుందా, లేకపోతే మార్చి పదహైదు నుంచి జరగాల్సిన ఎగ్జామ్స్ని గవర్నమెంట్ కొంచెం ముందుగా అనుకున్నట్లుగా మార్చి ఇరవై ఐదు నుంచి అంటే రెండు వారాల తర్వాత మార్చి ఇరవై ఐదు జరపాలని జరుగుతు జరుగుతుంది అనేది మనకి అది కొద్ది నిమిషాల్లోనే, అది కొద్ది సేపట్లోనే తెలిసి తెలియబోతా ఉంది. సో కాబట్టి ఏది ఏమైనా మనకి హైకోర్టు ఇచ్చిన తీర్పు అయినా కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ప్రదర్శిస్తున్న తీర్పు అయినా కావచ్చు, ఇవన్నీ కూడా మార్చి ఎండింగ్ లాస్టింగ్ మార్చి లాస్ట్ వీక్లో మరియు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ జరిగే ఆలోచనలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి మిత్రులారా, టైం వేస్ట్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ఎగ్జామ్ జరుగుతుంది. హైకోర్టు కూడా హైకోర్టు కూడా వన్ మంతే గ్యాప్ ఇచ్చింది కాబట్టి తప్పనిసరిగా చదువుదాం, మంచి మార్కులు సంపాదించుకుందాం. ఆల్రెడీ రెస్పాన్స్ సీట్స్ కూడా ఓపెన్ అయినాయి టెట్కి సంబంధించి, కాబట్టి మీ మార్కులు మీకు అర్థమైపోయి ఉంటుంది. సో గంటి గట్టిగా ప్రిపేర్ అవ్వండి. డిఎస్సిలో టీచర్ జాబ్ కొట్టాలనే కృతజ్ఞ కృతనిశ్చయంతో మీరు తప్పనిసరిగా ఫాలో అవుతే విజయం మీదే. అలాగే వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా వస్తున్న మార్పులు ఏంటి అంటే టెట్ ఫలితాలు వెలువడిన పద్నాలుగవ తారీఖు నుండి నాలుగు వారాల పాటు, అంటే ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి డిఎస్సి ఎగ్జామినేషన్ నిర్వహించాలనేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ధర్మాసనం అనేది ఉత్తర్వులు జారీ జారీ చేసినట్లుగా కూడా మనం గమనించవచ్చు. అంటే ఏప్రిల్ తొమ్మిది తర్వాత ఎగ్జామ్ జరుగుతుందా, ఏప్రిల్ పద్నాలుగు తర్వాత జరుగుతుందా, ఒకవేళ మార్చి ఇరవై ఐదు నుంచి జరుగుతుందా అనేది మనము అంచనా వేయాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా మొత్తం మీద నాలుగు వారాలు అంటే మొత్తం మీద పోస్ట్ పోన్ అయ్యే అవకాశం మాత్రం తప్పనిసరిగా ఉంది. సో పోస్ట్ పోన్ అయిన తర్వాత మనకి ఎన్ని రోజులు టైం అనేది ఇస్తారో కొంచెం వేచి చూడాలి. అలాగే మిత్రులారా, ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే మనకి ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఫిఫ్టీన్ లేదా నైన్టీన్ నుంచి ఏపీలో ఎగ్జామ్స్ ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్స్ అంటే ఎలక్షన్స్ ఉన్నాయండి. సో ఈ ఎలక్షన్స్ సంబంధించి ఏమైనా ఇంకా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుందేమో మనం వేచి చూడాల్సిందే. సో ఇది ఆల్రెడీ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి బహుశా దీనికి అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వదు ఎగ్జామ్, అంటే అధికారులందరూ కూడా దానికి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఆ టీసీఎస్ కంపెనీ జరుపుతూ ఉంది కాబట్టి జరుపుతామనేసి మన మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుపుతూనే ఉంది. సో ఎలక్షన్స్ అయినప్పటికీ కూడా. సో కాబట్టి నాలుగు వారాలు అంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి కానీ ఏప్రిల్ పదహైదో తేదీ నుంచి కానీ ఎగ్జామ్ జరగబోతా ఉంది అనే విషయాన్ని మీరు దృష్టిలో కేంద్రీకరించుకొని బాగా చదవండి. అలాగే మంచి మార్కులు సాధించి టీచర్ జాబ్ కొట్టండి. Thank you thank you for watching.